మధుమేహ వ్యాధిలో వ్యాయామం యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి డాక్టర్ గారు?
షుగర్ వ్యాధిలో వ్యాయామం యొక్క ఇంపార్టెన్స్. సో మనకి మెయిన్గా షుగర్ వ్యాధిలో రక్త ప్రసరణ తగ్గడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో వ్యాయామం చేయడం వల్ల చేయడం వల్ల ఏంటంటే రక్త ప్రసరణ బాడీలో అన్ని ప్రదేశాలకి బాగా జరుగుతుంది. అందువల్ల మనకి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఇంకా ఎటువంటి వ్యాయామాలు అంటే జనరల్గా మన లైఫ్ స్టైల్ బట్టి ఉదయాన్నే వాకింగ్ అనేది కన్వీనియంట్. అట్లీస్ట్ ఒక twenty to thirty minutes walking, fast walking అనేది చేయడం అనేది సులభమైనది. దీంతోపాటు ఇంకా కసరత్తులు చేసేవాళ్ళు అవి కావాలంటే అవి కూడా చేసుకోవచ్చు. సింపుల్ లైఫ్ స్టైల్లో అందరికీ వీలుగా ఉండేది వాకింగ్.